అందరికీ నమస్తే అండి. రాష్ట్ర ప్రభుత్వం PV సునీల్ కుమార్ని సస్పెండ్ చేస్తే తెలంగాణలో ఒక బీఆర్ఎస్ నాయకుడు ఉన్నాడు, RS ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి అని, ఆయనకి నొప్పి తగిలేసిందండి. ఒక పెద్ద ట్వీట్ వేసేసాడు, PV సునీల్ కుమార్ సస్పెండ్ను నేను ఖండిస్తున్నాను, ఇది చాలా అన్యాయం, కోడిగుడ్డు మీద ఏకలు పీకడం లాంటిది, ఏ దళితులు ఎవరో కూడా విమానాలు ఎక్కకూడదా, దళితుల పిల్లలు ఎవరో కూడా ఆ విదేశాల్లో చదవకూడదా, వాళ్ళ పిల్లలను చూడడానికి దళితులు ఎవరో కూడా విదేశాలకు వెళ్ళకూడదా, ఇంకా చాలా పెద్ద స్టోరీ రాసుకొచ్చాడు. PV సునీల్ కుమార్ అనే వ్యక్తి మహాత్ముడు, దేవుళ్ళంటాడు, పైకి రాక్షసుల్లా కనబడినా సరే దేవుళ్ళంటాడు, మనసు ఎనపోస, చాలా శుద్ధపోస ఆయన వ్యక్తి. అలాంటి వ్యక్తిని సస్పెండ్ చేస్తారా, నేను ముక్క ముక్కల కింద ఖండించేస్తున్నాను అన్నాడు. ఏవయ్యా ప్రవీణ్ కుమార్, నీకు అసలు సిగ్గు సెరవు లాంటిది ఏమైనా ఉందా? అసలు మనుషులేనా? వైసీపీ హయాంలో దళితులపైన ఎన్ని దాడులు జరిగాయి తెలుసా? అంటే డాక్టర్ సుధాకర్ అండి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. డాక్టర్ సుధాకర్ కావచ్చు, లేదంటే చీరాల కిరణ్ కావచ్చు, లేదంటే సీతానగరం శిరోముండనం కేసు, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే కొన్ని వందలు ఉన్నాయి. ఒక దళితుని చంపేసి డోర్ డెలివరీ చేశాడు వైసీపీ ఎమ్మెల్సీ. ఏ ఆ రోజు గుర్తుకు రాలేదండి? ఆ రోజు ఎప్పుడు కూడా ప్రశ్నించలేదే, ఆ దళితుల పైన ఏం దాడులు అని చెప్పేసి అని మాట్లాడలేదే. ఓహో, మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడనా? నేను PV సునీల్ కుమార్ ఏమైనా చిన్న పిల్లోడా, చిన్న కూసా, లేదంటే సుద్దపోస? జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పది రెట్లు ఎక్కువ చేశాడు. అరెస్టులు చేయడం అక్కడితో ఆగల. సరేరా అరెస్టులు చేశాడంటే సరే పైనుంచి ఒత్తిడి ఉంది, తన డ్యూటీ అతను చేసాడు అని చెప్పేసి అని అనుకోవచ్చు. కానీ కస్టడీలోకి తీసుకొని చిత్రహింసలు పెట్టడం, కొట్టడం, తెలుగుదేశం కార్యకర్తలు ఎంతమందిని కొట్టలేదయ్యా, ఎంతమందిని కొట్టించలేదు? ఇవాళకి కూడా చాలామంది వాళ్ళు కొట్టించిన దెబ్బలు ఏవైతేనో ఇవాళ కూడా తగ్గల, ఇవాళ కూడా ఆ సమస్యలు ఇంకా వేటాడుతున్నాయి. మీరు అరెస్టులు చేసే సమయంలో అదే PV సునీల్ కుమార్ అనే వ్యక్తి తెలుగుదేశం కార్యకర్తల నాయకుల్ని పైనుంచి ఒత్తిడి ఉందనో తొక్కుందనో తోలుందని చెప్పేసి ఏదో కేసులు అరెస్ట్ చేసి కస్టడీలో పెట్టడం వరకు ఓకే. కానీ చిత్రహింసలు మాట జగన్మోహన్ రెడ్డిని అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చాలామందిని కొట్టించాడయ్యా. అక్కడ దాకా ఎందుకండి, రఘురామకృష్ణరాజు గారిని ఆయన ఏమైనా వదిలేశారా? అప్పుడు ఆయన ఒక ఎంపీ, ఎంపీని ఒక ఎంపీని కస్టడీలో చిత్రహింసలు పెట్టాడంటే నువ్వు అర్థం చేసుకో ఏ విధమైన మనిషి అని చెప్పేసి అని మనకు అర్థమైపోవట్లా. అంటే మీరు ఎన్ని దాష్టికాలన్నా చేయొచ్చు, ఎన్ని దౌర్జన్యాలు చేయొచ్చు, పైగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారండి. అదొక దరిద్రం అయిపోయింది. చాలామంది వ్యతిరేకించడానికి గల కారణం ఇగో ఇదే. మీరు చేయాల్సిందల్లా మీరు చేస్తారు, మీరు మాట్లాడాల్సిందల్లా మీరు మాట్లాడతారు, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించేసి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. అరే ఒక వ్యక్తి చేసిన దానికి కులానికి సంబంధం ఏముందండి?
ఇప్పుడు PV సునీల్ కుమార్ అనే వ్యక్తి ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశాల్లో పర్యటించాడు. అది మెయిన్ కారణంగా చూపించి సస్పెండ్ చేశారు. అలాగే రఘురామకృష్ణరాజు గారి కేసు కూడా ఆల్రెడీ విచారణలో ఉంది. దానికి సంబంధించి కూడా నోటీసులు ఇచ్చారు ఇచ్చారు కదా. ఇక్కడ కులం ఎందుకు వచ్చిందండి? మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. ఇది ఒక జబ్బు అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు దళితులు అంటే చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు. ఎవడన్నా వింటే చెప్పించి కొడతారు. బాలయోగి గారిని పార్లమెంట్ స్పీకర్ని చేసిన చంద్రబాబు నాయుడు గారే. అక్కడ దాకా వద్దు, పురాణాల దాకా వద్దు, ప్రస్తుతమే చూసుకుందాం. మా రాష్ట్ర ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా దళితురాలే. చెబుతానికి మనకి సిగ్గు ఉండాలి. మీరు ఎలా ప్రతిదానికి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి అంటే వ్యక్తిగతంగా మీరు తీసుకున్న నిర్ణయాలు మీ కులానికి ఆపాదించేమాకండి. అలా ఆపాదించేస్తే ఇంకా చాలా పోతుంది ఉంటుంది. చాలామంది మాట్లాడతారు అలాగా, మేము కూడా మాట్లాడాలి ఇక్కడ నుంచి. ఒకవేళ ఎవరైనా సరే ఏ అధికారి అయినా సరే మా మీద మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా మీద కేసులు పెట్టాడనుకో, ఆ అధికారి కులం ఏంటో కనుక్కొని ఆయన కులాన్ని ముందెట్టి మా కులాన్ని ముందెట్టి బీసీలు అంటే చిన్నచూపా మీకు అంటే అంత దరిద్రంగా ఉంటుంది అది. ఇప్పుడు నన్ను ఒక అధికారి అరెస్ట్ చేశాడండి, ఆయన ఏదో ఒక సమ కులం అనుకుందాం, నేను ఏదో ఒక సమ కులం అనుకుందాం, బాగుంటుందా? మీరు ప్రతిదానికి దళితులు అని చెప్పేసి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తున్నారు కదా, మేము కూడా పెట్టేస్తే ఇక్కడ నుంచి అది కూడా రావచ్చేమో. ఎందుకంటే మీ పోస్ట్ కింద కామెంట్లు చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఏ అధికారి ఎవరిని అరెస్ట్ చేసినా సరే ఆయన కులం ఏంటో కనుక్కొని ఆ కులాన్ని ముందెట్టేసి, ఇగో పలానా అధికారి సమ్ ఎక్స్ కులం అయినా, పలానా అతను ఇతను ఒక కులం అంటే ఈ కులం అంటే ఈ కులం వాళ్ళకి చిన్న చూపు అని చెప్పేసి అని మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుందయ్యా. మన మనం చేసిన పనికి కులం ఎందుకు వచ్చిందండి? దయచేసి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టామాకండి. ఎన్ని రోజులు ఆడతారు ఈ సింపతి డ్రామాలో? వ్యక్తుల్ని వ్యక్తులుగా చూడండి, వ్యవస్థలను వ్యవస్థలుగా చూడండి, కులాలను కులాలుగానే చూడండి, తప్పులేదు నేను కాదనట్లా. ఇక్కడ ఏ కులాన్ని తక్కువ చేసో కించపరచో మాట్లాడట్లా. మీరు చేసిన తప్పులకి మీరు చేసిన ఏదో పనులకి కులాన్ని ఎందుకు తీసుకొస్తారని మాట్లాడుతున్నా. మీలాంటి కొంతమంది చేసే అత్తి వల్లే ఈ విద్వేషాలు వ్యతిరేకతలు ఇవే ఎక్కువ. అక్కడ దాకా మీ పోస్ట్ కిందే చూసుకోండి. ఇది మీ పోస్ట్ కింద ఉన్న కామెంట్. ఇది ఏం పోయేకాలం అయ్యా నీకు ఆర్ఎస్ ప్రవీణ్, ఎంత చదువు చదువుకున్నావో ఇక్కడ నుంచి మేము కూడా అలాగే చేస్తామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. చూడు మీరు ఎలా ప్రతిదానికి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి మాట్లాడుతూ ఉండండి. రేపు అన్న రోజున ఈ పరిస్థితి రాకపోతే మమ్మల్ని అడగండి, వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అలాగే ఇంకా రాష్ట్రంలో PV సునీల్ కుమార్ తప్పితే ఇంకెవరు కూడా దళిత ఆఫీసర్లు లేరా అండి? ఐఏఎస్లు కానీ ఐపీఎస్ అధికారులు కానీ ఎవరు లేరా? మరి PV సునీల్ కుమార్కి ఎందుకు వచ్చింది? PV సునీల్ కుమార్ని ఎందుకు సస్పెండ్ చేశారు? కాస్త బుర్రెట్టు ఆలోచిస్తే చిన్న పిల్లలకు కూడా అర్థమవుద్దండి. మనం బుర్రవాడి ఆలోచిస్తే చిన్నపిల్లలకు కూడా అర్థమవుద్ది. ఎందుకు చర్యలు తీసుకున్నారంటే క్లియర్గా తెలిసిపోద్ది మనకి. తన డ్యూటీ తను చేస్తే పర్వాలా, అంతకు మించి ఎక్కువ చేసేసాడు అనమాట. కిరీటం పెట్టేస్తాడు మన నెత్తి మీద. ఇక నెక్స్ట్ డీజీపీ మనమే రాష్ట్రానికి, ఒక్కొక్కరిని ఏరేద్దాం, తోలేద్దాం, తొక్కేద్దాం, సిక్కేద్దాం అని చెప్పేసి అని. పెరుగుడు విరుగుడు కొరకే. ఈ విషయం అందరికీ తెలిసిందే, మీకు కూడా తెలుసు, చెప్పేది ఉండే అప్పుడే. రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో టార్చర్ చేసినప్పుడు ముఖ్య పాత్ర ఎవరిదయా అంటే ఈయందే. ఈయనతో పాటు ఇంకా కొంతమంది అధికారులు ఉన్నారు. ప్రధాన నిందితుడు PV సునీల్ కుమార్ గారు. ఇవన్నీ మనకి పక్కన పెట్టేసి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తే ఇవన్నీ పక్కన వెళ్ళిపోతాయి అనుకుంటున్నారా? చే సిగ్గు సిగ్గుపడండి కాస్తానా. ఇంకెప్పుడు కూడా కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఏ వ్యక్తి తప్పు చేసినా ఆ వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తి మాత్రమే తప్పు చేశాడని చెప్పాలి తప్పితే మీ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి మీరు సోషల్ మీడియాలోని మీడియాలోని పెంట పెంట చేయొద్దండి దయచేసి. మనుషులు ప్రాణాలు పోతే కులాన్ని తీసుకొచ్చి ముందు ఎట్లా? ఆ రోజు ఎవడో మాట్లాడలా. వీళ్ళందరికంటే కూడా వీళ్ళకి PV సునీల్ కుమార్ అనే వ్యక్తి ఎక్కువైపోయాడు. ఏంటండి ఇది? మీ స్థాయిని మీరు రోజు రోజుకి దిగజార్చుకోవద్దు, తగ్గించుకోవద్దు. దయచేసి PV సునీల్ కుమార్ లాంటి వ్యక్తులకు సపోర్ట్ చేసి మీరు నవ్వులు పాలవ్వద్దు, బాగా గుర్తుపెట్టుకోండి అది.